మిత్రులారా, ఈరోజు మనం ఇక ఈ కోత పూర్తి అయితే నెక్స్ట్ వివి పురుగు వదిలి మన చేతికి వదిలేస్తాం. ఇప్పుడు మాత్రం లాస్ట్ కటింగ్ లేతకెళ్ళి లాస్ట్ లాస్ట్ కటింగ్ చేసి పిస్తానా. ఇటు ఇటు చూడు ఒకసారి చూడు, చివరిది కొద్దిగా ముదిరినాయి. మనం ఒక రెండు నెలలు మూడు నెలలు అయితే అంది మనం ఈ జిలుగు జానం పోసి దున్నిచ్చే వరకు. కొద్దిగా కింది మట్టలు భూమి కానినే కూడా తీపిస్తానా. ఇక వివిల్ పురుగు తీసుకొస్తా, తీసుకొచ్చి కొద్దిగా పూత పూసినాక ఆడ గేలాలు మొగ గేల మొగ గేలలు వెళ్ళినాక వివిల్ పురుగు తీసుకొచ్చి వదిలేస్తా. లాత గేలలు తీస్తలేను, ఓన్లీ ముదిరినే మాత్రమే తీస్తున్నాం. ఇటే తమ్ముడు అయ్యి ఇక ఒక్కొక్క చెట్టుకు పది గాలు ఉన్నాయి. అది ఒకటి ఇటే పది ముదిరినాయి. కొద్దిగా లేట్ అయింది తీయడానికి. మామూలుగా అయితే గింత ఉన్నప్పుడే తీసేయాలి, ఇంత లాత ఉన్నప్పుడే. అయితే మనకేమైందంటే ఈ జిలుగు జనం చేయబట్టి తీయడం కుదరలే. వానలు కూడా విపరీతం కూడా ఫస్ట్ నెల రోజులు వెనకైనాయి, కానీ చివరికి మాత్రం మంచిగానే కొట్టినాయి. మామూలుగా ఏం లేదు, ఇత్తు తయారు కాదు, నూనె వెళ్తుంది కానీ ఇత్తు తయారు కాదు కాబట్టి మనం తీసుకోడు ఆయన కంపెనీ వాళ్ళు. చూడొచ్చు మిత్రులారా, ముదిరిపోయినాయి. ఇప్పటి నుండి ఈ లాత గిల్లలు ఉంచిన లాతయి ఉంచిన కానీ ఇది మన ఆడగెలలు మగ గెలలు వెళ్ళినాక మనం వివిల్ పూరు తీసుకొచ్చి కంపెనీ వాళ్ళు తీసుకొస్తారు. అప్పుడు మనం అందులో ఫీడ్ చేస్తారు మనకు, పలాని సీన్ తోట్ల ఈ వివిల్ పురుగు వదలడం జరిగింది, పలాని డేటు పలాని నెలల ఈ నెలలో వదిలినాం, ఈ నెల ఈ డేట్ నాడు వదిలినాం, పలాని నెల పలాని డేట్కి వెళ్తాయి అని మనది హిస్టరీ అందులో నమోదవుతుంది. అప్పుడు మనకు టైం ఇస్తారు. చూడొచ్చు మిత్రులు, ఇది అయ్యింది చూడొచ్చు. ఐదు కిలోలు ఉంటుంది ఒక కిలో, ఐదు నుంచి ఆరు పూర్తిగా.
కింది గెలలు కింది కొద్దిగా మట్టలు కూడా భూమి కానీ నేను తీపిస్తాను. ఇగో పైలు మన ఉన్నాడు తీ బిడ్డ సిద్ధు, ఇది కట్ చేస్తాను, తీపిస్తున్నా ఇట్లా. నెల దీనికి
ఆ,
ఇటు చూడు బిడ్డ.
అంటున్నాడే.
అయ్యో రేయ్, ఎందుకు దాచుకున్నాడు ఎందుకురా, కష్టమేనా ఫార్మరు?
అది పెట్టకు, అది పెట్టకు,
ఫార్మరు అదైతారా పెడతా.
అది పెట్టకు, అది పెట్టకు డాడీ.
లచ్చన్న, శ్రీనివాస్, శ్రీను శ్రీడు వేరే అక్కడ ఉన్నాడు.
ఏయ్ ఎవరది?
మన వాళ్ళు పెట్టిన సంది, మన మొక్కలు పెట్టిన సంది వీళ్ళేస్తారు ఇప్పటి నుండి. ఇట్లా కింది మట్టలు మాత్రం తీసేస్తాను. వాస్తవంగా తీసే తీసేయకన్నారు వాళ్ళు, తీయకన్నారు, కానీ మన భూమికి ఆనింది తీపిస్తాను. భూమికి ఆనిచ్చిన మాత్రమే. అయ్యో దీనికి ఉన్నది ఇది కట్ చేయాలి. ఒక గెలే కట్ చేసిన నేనే. ఇది మొత్తం ఎనిమిది ఎకరాలు బిట్టు. ఒక ఎకరం పొలం ఉంచుకున్నా, మనకు పొలం పెట్టుడు వీలు కాలే. ఈ పొలం కట్టు చుట్టూ కూడా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై చెట్లు ఉన్నాయి. కానీ బ్రహ్మాండంగా వచ్చినాయి పొలం ఒడ్డుకున్న బాపతి. చూడచ్చు మిత్రులారా, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.